హాయ్ అండి, మనం ఈరోజు karthikapuranamలో 15వ అధ్యాయంలో ఉన్నాం. మొదటి 14 అధ్యాయాలు చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా మన ఛానల్లో లాంగ్ వీడియోస్ ఉన్నాయి, చూసేయండి. ఈరోజు మనం ఈ అధ్యాయంలో దీప ప్రజ్వలముచే ఎలుక పునర్జన్మ శృతిని పొంది నరుడు రూపం ఎత్తుట. అంతటా జనక మహారాజుతో వశిష్ఠ మహాముని, జనక, కార్తీక మహత్యం గురించి ఎంత వివరించినా ఇంకా పూర్తి కాదు. కానీ మరి ఒక ఇతిహాసము కూడా చెప్పెదను, సావధానుడివై ఆలకింపుమని ఇట్లు చెప్పెను. ఈ మాసమున హరినామ సంకీర్తనలు వినుట, చేయుట, శివకేశవుల వద్ద దీపారాధన చేయుట, పురాణము చదువుట లేక వినుట, సాయంకాలమున దేవతా దర్శనము ఏమి చేయలేని వారు కాలసూత్రమనేడి నరకమున బడి కొట్టుమిట్టాడెదరు. కార్తీక శుద్ధ ద్వాదశి దినమున మనసారా శ్రీహరిని పూజించిన వారికి అక్షయ పుణ్యము కలుగును. శ్రీమన్నారాయణ్ణి గంధ పుష్ప అక్షతలతో పూజించి ధూపదీప నైవేద్యాలు ఇచ్చిన ఎడల విశేష ఫలము పొందెదరు. ఈ విధముగా నెల రోజులు విడువక చేసిన ఎడల అట్టివారు దైవాంశ సంభూతులుగా మారి విమానమెక్కి వైకుంఠమునకు పోవెదరు. నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ రోజులందైనా నిష్ఠతో పూజలు చేసి ఆవు నేతితో దీపముంచవలెను. ఈ మహాకార్తీకములో ఆవు పాలు పితికినంతసేపు మాత్రము చేత దీపము ఉంచిన ఎడల మరుజన్మలో బ్రాహ్మణుడుగా జన్మించును. ఇతరులు ఉంచిన దీపము ఎగద్రోసిన, అంటే మనకి దీపము ఎక్కడన్నా కొండెక్కుతుంది అనుకోండి, దాంట్లో నూనె పోసి కొంచెం ఒత్తి పైకి లేదా కొండెక్కిన దీపమును వెలిగించిన అట్టివాళ్ళు సమస్త పాపములు హరించును. అందులకు ఒక కథ కలదు, విను అని వశిష్ఠుల వారు ఇట్లు చెప్పుచున్నారు. సరస్వతీ నదీ తీరమున శిథిలమైన దేవాలయం ఒకటి కలదు. కర్మనిష్టాగరిష్ఠుడైనటువంటి దాయాద్ర హృదయుడైన ఒక యోగి పుంగవుడు ఆ దేవాలయముకు వద్దకు వచ్చి కార్తీక మాసమంతయు అచటనే గడిపి పురాణ పఠనం చేయాలన్న తలంపుతో ఆ పాడుబడిన దేవాలయాన్ని శుభ్రంగా ఊడ్చి నీళ్లతో కడిగి బొట్లు పెట్టి పక్కన గ్రామం నుండి ప్రమిదలు తెచ్చి దూదితో వత్తులు చేసి 12 దీపములు ఉంచి స్వామిని పూజించుచు నిష్ఠతో పురాణము చదువుచుండెను. ఈ విధముగా కార్తీక మాసము ప్రారంభం నుండి చేయుచుండెను. ఒక రోజున ఒక మూషికము ఆ దేవాలయమున ప్రవేశించి నలుమూలలా వెతికి తినడానికి ఏమీ దొరకనందువల్ల అక్కడ కొండెక్కి ఉన్నటువంటి దీపమును తినవలెనని చెప్పి ఆశతో నోట కరుచుకొని పక్కన ఉన్న దీపము వద్ద ఆగెను. నోట కరిచి ఉన్న వత్తి చివరకు అగ్ని అంటుకొని ఆరిపోయిన వత్తి కూడా వెలిగి వెలుతురు వచ్చెను. అది కార్తీక మాసం అగుట వలన శివాలయంలో ఆరిపోయిన దీపమును వెలిగించుట వలన ఆ ఎలుక వల్లనే ఆ దీపం వెలిగింది కాబట్టి ఆ ఎలుకకు ఉన్న పాపమునంతా హరించుకుపోయి ఆ దీపపు వెలుగులో ఆ ఎలుక మనిషి రూపాన్ని దాల్చింది. ధ్యాన నిష్టలో ఉన్న యోగి పుంగవుడు తన కన్నులను తెరిచి చూడగా పక్కన ఒక మానవుడు నిలబడి ఉండడం గమనించి, ఓయి, నీవెవ్వడవు, ఎందులకిట్లా నిలబడి ఉంటివి అని ప్రశ్నించగా, ఆర్య, నేను మూషికమును. రాత్రి నేను ఆహారం కోసం ఈ దేవాలయానికి ప్రవేశించి ఇక్కడ ఏమీ దొరకనందువల్ల నెయ్యి వాసనతో ఉన్న కొండెక్కిన వత్తిని తినవలనని దానిని నోట కరిచి పక్కనున్న దీపము చెంత నిలబడి ఉండగా నా అదృష్టం కొలది ఆ వత్తి వెలుగుటచే నా పాపములన్నీ పోయినవి.
వెంటనే నాకు పునర్జన్మ వచ్చినది. కానీ ఓ మహానుభావ, నేను ఎందుకు ఈ మూషిక జన్మ ఎత్తవలసి వచ్చినదో దానికి గల కారణమేమిటో నాకు తెలియదు. దయచేసి మీరు వివరించగలరా అని అడగగా అంతా యోగీశ్వరుడు ఆశ్చర్యపడి తన దివ్య దృష్టితో సర్వము తెలుసుకొని, ఓయి, క్రిందటి జన్మలో నీవు బ్రాహ్మణుడవు. నిన్ను బహ్లీకుడని పిలిచెడివారు. నీవు జైన మత వంశానికి చెందినవాడవు. నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయము చేస్తూ ధనాశపరుడవై దేవపూజలు నిత్యకర్మలు మరచి నీచుల సావాసము వలన నిషిద్ధాన్నము తినుట వలన మంచివార్లను యోగులను నిందించుట పరుల చెంత స్వార్థచింత గలవాడై ఆడపిల్లను అమ్ము వృత్తి చేస్తూ దానివల్ల సంపాదించిన ధనాన్ని కూడబెట్టుచు సమస్త తిండు బండారాలను కడు చౌకగా కొని తిరిగి వాటిని ఎక్కువ ధరకు అమ్మి అటుల సంపాదించిన ధనమును నువ్వు తినక ఎవ్వరికీ దాన ధర్మాలు చేయకుండా నీ యొక్క ఇంటి యొక్క పెరటిలో భూమిలో భూస్థాపితం చేసి అటులనే మరణించినావు.
ఆ పాపాల
కారణంగానే నువ్వు ఇప్పుడు ఎలుక జన్మ ఎత్తి ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నావు. నేడు ఈ కార్తీక మాసమున కొండెక్కిన దీపమును నువ్వు వెలిగించిన కారణంగా పుణ్యాత్ముడివై నీకు పునర్జన్మ ప్రాప్తించింది. కావున నీవు నీ గ్రామానికి పోయి నీ పెరటి యందు పాతిపెట్టి ఉన్నటువంటి ధనమును త్రవ్వి ఆ ధనముతో దాన ధర్మాలు చేసి భగవంతుణ్ణి ప్రార్థించుకొనుము. అప్పుడు నీకు మోక్షము ప్రసాదిస్తాడు ఆ దేవుడు అని నీతులు చెప్పి పంపించి వేశాను. పంచమ దశమ అధ్యయనము 15వ రోజు పారాయణం సమాప్తం. రేపు 16వ అధ్యయనం గురించి తెలుసుకుందాం.